నర్సేపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీపెళ్ల రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుళ్ల జగదీష్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమెల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారశార్ది గన్నవరం యడలగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకట కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ బూళ్ళిపాళ్ల నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంట బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడెం గూడూరి బాబు పరచూర్ ఏలూరి సాంబశివరావు అద్దంకి ఒట్టిపాటి రవికుమార్ తాతత్రపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామరజల్ జనార్దన్ జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాల వీరంజనే స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూర్ పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెల్గుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప రెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల రవీంద్రనాథ్ రెడ్డి మైడుపూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టిజి భరత్ పాండ్యం గౌరు చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి పత్తికొండ శాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణిశ్రీ కళ్యాణ్దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశిర కెఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్లపల్లి జయచేంద్రారెడ్డి పీలే నారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూర్ డాక్టర్ విఎం థామస్ చిత్తూర్ గురిజాల జగన్మోహన్ సబ్స్క్రైబ్